సరిపోయారు, సరిపోయారు, ఇటు రారు.
In the name of our church.
మమ్మును కనికరింపుము.
మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. నీవు జనమును విస్తరింపచేసి ఉన్నావు, వారి సంతోషమును వృద్ధిపరుచున్నావు. కోతకాలమున మనుషులు సంతోషించినట్లు, దోపుడు సొమ్ము పంచుకున్న వారు సంతోషించినట్లు వారు నీ సన్నిధిని సంతోషించున్నారు. మిద్యాను దినమున జరిగినట్లు వాని బరువు కాడి నీవు విరిచి ఉన్నావు. వాని మెడను కట్టు కర్రను, వాని తోలు వాని కొరడాలను విరిచి ఉన్నావు. యుద్ధపు సందడి చేయు వీరగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజం మీద రాజ్యభారమును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమం కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయం వలన నీతి వలన రాజ్యం స్థిరపరచుటకు అతడు సింహాసనం.
లోకాన అందరికీ క్రీస్తు ఉదయించే హృదయాన అందరికీ. ఆకాశాన దూతల స్వరమును విని పశువుల పాకల శిశువును కనుగొని, ఆకాశాన దూతల స్వరమును విని పశువుల పాకల శిశువును కనుగొని విశ్వాసముతో ప్రణమిల్లిరి గొల్లలు ఆనాడు, నిజ విశ్వాసులు ఎందరు ఈనాడు. క్రిస్మస్.
రక్తం వలనైనను శరీర స్వేచ్ఛ వలన, రక్తం వలన కానీ దేని ద్వారా కానీ మన పుట్టినవాడు కాదు. మానవ రీత్యంగా పుట్టినవాడు కాదు. ఆయన దేవుని వల్ల పుట్టినవాడు. ఆయన ఫిజికల్ నేచర్ దేవుని వల్ల పుట్టినవాడు, దేవుడు అనుగ్రహించింది. ఆయన నేచర్, ఆయన ఏ విధంగా ఉండాలి అని అంటే, ఆయన ఎటువంటి వాడంటే, మరి ఒకసారి మీకు చెప్తున్నాను, ఆయన ఎటువంటి వాడు అని అంటే సామాన్య మానవుడుగా వచ్చేవాడు రాజు. కానీ అతను అధికారాన్ని వదిలిపెట్టేవాడు కాదు. అతను రాజమందిరంలోనే ఉండేవాడు. ఎవరో రాజు. అనక ఎందుకు మనకు రాజులు బొబ్బిలిపట్నం వాళ్ళకి తెలియదేం కాదు, కానీ బొబ్బిలి రాజులు ఉన్నారు. వాళ్ళు కూడా వారి పితరులు కూడా మరి ఇందులో పరిపాలన గురించి ఏ విధంగా పరిపాలించి ఒక్కసారి మారు వేషంలో కూడా వెళ్ళిన సందర్భాలు ఉంటుంటాయి. ఎందరో బాధ పెట్టారు, ఎందరు హేళన చేశారు, వాళ్ళందరితో సమాధాన పడటానికి రెడీగా ఉన్నాడు. మరీ గర్భాన్న పుట్టాడు ఒక పేదరాలు. ఎక్కడ పుట్టాడు? ఎక్కడ పుట్టాడు? పశువుల మన పశువుల సాల దగ్గరికి వెళ్తే కంపు అంటూ ఉంటాం.
అక్కడ ఎందుకు పుట్టాడు? అక్కడే ఎందుకు పుట్టాడు? అంత తన్ను తాను తగ్గించుకున్నాడు. తనకు కావాలంటే తన కుమారుడికి ఏదైనా కావాలి. ఈ లోకంలో మాదిరికరమైన జీవితాన్ని జీవించడానికి పశువుల తొట్టిలో జన్మించాడు. పశువుల తొట్టి అన్నదానికి ఒక నిదర్శనం ఉంది. పశువుల తొట్టిలో మేత వేస్తే అక్కడ ఉన్న పశువులన్నీ ఎట్లా తింటాయంటే సర్దుకుని తింటాయి. పెద్దదైనా తింటది, చిన్నదైనా సర్దుకుని తింటాయి. పశువుల తొట్లు అన్నీ సర్దుకుని తింటూ ఉంటాయి మేత పశువుల తొట్టి. ఇంకా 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 నడవాలి, నడవాలి. బ్రతకడానికి అమెరికా కావాలి, బ్రతకడానికి లండన్ కావాలి, బ్రతకడానికి ఇస్రాయేల్ కంట్రీ కావాలి. కానీ క్రైస్తవుడు అంటరాని వాడిగానే ఉంటున్నాడు. ఇక్కడ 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 వాళ్ళు అక్కడికి వెళ్ళి బ్రతుకుతున్నారు. ఇంకా మార్పు వస్తుంది, ఇంకా మార్పు. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాడు. ఆయన నమ్ముకున్నట్లయితే నీకు మంచి మార్గాన్ని ఏర్పరుస్తాడు. ఎట్లాంటి మార్గం అంటే అది ఒడిదుడుకులు లేని మార్గం. నిన్ను నువ్వు అసూయపడే మార్గం కాదు. ఎదుటి వాళ్ళని చూసి గొప్ప చేసుకునే మార్గం, లవ్.
తీసివేయడానికి యేసుక్రీస్తు ప్రభువు యొక్క భూలోకానికి రాబడుతూ వచ్చారు. అక్కడ ఏ భేదము లేదు. రోమపత్రికలో చెప్తారు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. ప్రతి మానవుడు, చిన్నపిల్లవాడు మొదలుకొని పెద్దవాడు వరకు కూడా ఆ యొక్క జన్మతః పాపి. ప్రతి ఒక్కరు కూడా పాపాత్ములే. తల్లి గర్భంలో పుట్టిన ప్రతివాడు పాపాత్ముడే. కానీ యేసు ప్రభు యొక్క జన్మ మాత్రం పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించింది మరియమ్మ. కాబట్టి ఆ యొక్క పరిశుద్ధాత్మను గర్భం ధరించి ఆయన పరిశుద్ధాత్మను ఆయన జన్మిస్తూ వచ్చారు.
రాకడ అని అర్థాన్ని ఇస్తుంది. ఇది ఎప్పుడు వస్తుందంటే క్రిస్మస్కు, అంటే డిసెంబర్ 25కు ముందుగా ఒక 4 వారాలు అనమాట జరుపుకుంటాం అడ్వెంట్లో. ఆగమనం అంటే రాకడ. ఇక్కడ 2 రకాలైన రాకడలు ఉన్నాయి. ఒకటి, యేసు ప్రభువు మానవ శరీరధారిగా ఈ మరియమ్మ గర్భంలో పుట్టి ఈ లోకానికి వచ్చి పాపులందరినీ కూడా రక్షించి ఆయన తన లోకానికి తీసుకుని పోయే రాకడ. రెండోది ఆయన యొక్క పుట్టుక. ఈ రెండింటి వల్ల మనకి ఆగమనం అడ్వెంట్ అనేది క్రిస్మస్ ముందు 4 రోజులు.
వచ్చింది. ఎందుకు అని అడిగితే రాజు మేసర్ గారు మాకు ఇచ్చిన స్పీచ్లోన మాలోన ఒక డిఫరెంట్ ఒక స్పిరిచువల్ ఫీలింగ్ వచ్చింది. ఆ ఫీలింగ్ వల్ల మేము ఆయన ఇచ్చిన స్పీచ్ ఏ డెలివరీ చేశారో మాకు చేసింది కూడా మేము సర్వీస్ చేసింది పేషెంట్స్కే చేస్తున్నాం. ఒక డాక్టర్స్ పేషెంట్స్కి.
ట్రూ క్రిస్టియన్గా అందరికీ సర్వమతాల వారికి, బాధల్లో ఉన్న వారికి సేవలు అందిస్తూ ఆ క్రీస్తు తాలూకా ఏవైతే సూత్రాలు ఉన్నాయో వాటిని ఆచరిస్తూ అందరికీ కూడా మార్గదర్శకంగా ఉన్నారు. అందువలన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మీ అందరికీ మరోసారి ఈ క్రిస్మస్ సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
క్రీస్తు నేడు పుట్టెను. Happy Christmas, happy Christmas, praise Lord. నమస్కారాలు నేను మీకు తెలియజేస్తున్నాను. మీరందరూ అక్కడ కూర్చున్నారు. మీ ఎదురుగా వ్రాయబడినటువంటి బైబిల్ వాక్యం ఏమిటి? హృదయ శుద్ధి కలవారు ధన్యులు. మనలను ఎప్పుడూ మోసం చేస్తూ ఉంటుంది అది. అందుకని సౌందర్యం వ్యర్థము, హృదయము మోసకరం. ఎందుకంటే ప్రతి ఆలోచన ఇక్కడ వస్తుంది. ఈ హృదయ శుద్ధి కలగాలి అంటే ఏం చేయాలి కదా? ఈ హృదయములో నుండి పాపం వస్తుంది, ఈ హృదయములో నుండి చెడు తలంపు వస్తుంది, ఈ హృదయములో నుండి కామమైన చూపు వస్తుంది, ఈ హృదయములో నుండి అబద్ధం ఆడాలని అనుకుంటాం, ఈ హృదయములో నుండి మోసం చేయాలని అనుకుంటాం, ఈ హృదయములో నుండి సమస్తమైనటువంటి దుష్టత్వం అంతా కూడా ఈ హృదయమే ప్రొజెక్ట్ చేస్తూ ఉంటుంది. ఈ హృదయముకి శుద్ధి లేదు. ప్రార్థించిన దేవుడు మన ఆయన ముఖము మనకు చూపించడు. గుర్తుపెట్టుకోవాలి. అనేక దినాలు రోజుల తరబడి, దివారాత్రుల తరబడి సంఘముతో కలిసి, విశ్వాసులతో కలిసి, అనేక మందితో ప్రార్థన చేస్తున్నా, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నా, ఉపవాసం ఉండి పూజలు చేస్తున్నా, ఎన్నెన్నో చేస్తున్నా, దేవుడు నీ ప్రార్థనను అంగీకరించడం లేదు. నా ప్రార్థనను అంగీకరించడం లేదు. ఎందుకో తెలుసా ప్రియ సంగమా? ఎందుకో తెలుసా? ఆయన అంటున్నాడు కదా, పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, పరిశుద్ధ గ్రంథము చెప్తుంది, నీ హృదయములో పాపము చేసేవు కనుక, నీ హృదయము పాపముతో నిండి ఉన్నది కనుక, నీ హృదయము దుష్టత్వముతో నిండి ఉన్నది కనుక, నీవు ప్రార్థన చేయనప్పుడు నా ముఖము నీకు కనబడనివ్వను అంటున్నాడు దేవుడు. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. బైబిల్ గ్రంథంలో మహాభక్తి పరుడు ఉన్నాడు. ఆయన రాజు, సమస్తము ఐశ్వర్యం, సంపద అన్ని ఉన్న ఆయనకి. దేవుని దృష్టిలో నీతి కలిగిన వాడు, దేవుని దృష్టిలో భయభక్తులు కలిగిన వాడు.
ఒకరోజు సైన్యమంతా కూడా యుద్ధానికి వెళ్ళిపోతుంది. సైన్యాధిపతులందరూ కూడా యుద్ధానికి వెళ్ళిపోయారు. ఇంటి దగ్గర ఉన్నాడు. సాయంత్రం పూట మేడ మీదకి వెళ్ళి షికారు చేస్తున్నాడు రాజు. ప్రధానులు కావచ్చు, భక్తి పరులు అయ్యుండి పాపము చేయొచ్చు, ఎవరైనా కానీ పరిశుద్ధ గ్రంథం ఏం చెబుతుందో తెలుసా? నీ పాపములు ఆయన ముఖమును చూడకుండా మరుగు చేస్తున్నాయి, కనుక నీ ప్రార్థన నేను అంగీకరించను. కనుక నీ ప్రార్థన నేను అంగీకరించను. దావీదు.